హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. సో ఆగస్టు ఒకటి, రెండు, మూడు గో క్రౌన్ అద్భుతమైన లైఫ్ చేంజింగ్ ఈవెంట్ ఉంది. సో అందరూ ఖచ్చితంగా రండి. జీవితంలో తొందరగా ఎదగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు నాకు కాళ్ళు నొప్పి నా కాళ్ళలో నొప్పి ఉంది. ఇప్పుడు నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను, నొప్పి తగ్గలేదనుకోండి. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళాను డాక్టర్ దగ్గరికి అని చెప్పి వెళ్ళకుండా ఉంటాను? నా నొప్పి తగ్గేంత వరకు నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అదేవిధంగా మీరు ఒకవేళ లాస్ట్ టైం వచ్చి ఉంటే కూడా అయినా లక్ష రూపాయలు రాలేదు కాబట్టి ఇంకా నేర్చుకునేది ఉంది. సో దాని గురించి ఖచ్చితంగా మీరు లైఫ్లో లక్ష రూపాయలు వచ్చే వరకు మాత్రం గో క్రౌన్ వదలకండి. ఎందుకంటే ఆ గో క్రౌన్ ఫంక్షన్ నుంచి మా లైఫ్ చేంజ్ అయింది. అయినా కానీ మీ టీంలో సాకులు చెప్పే వాళ్ళు ఉంటారు, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, పిల్లలు ఉన్నారు, మా అప్లైన్ రావట్లేదు, మా డౌన్లైన్ రావట్లేదు అని. సో అలాంటి వాళ్ళు ఉంటే నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళని ఒక ఆరు నెలలు పక్కన పెట్టండి. వాళ్ళు టైం అడిగితే మీరు గిట్ట వాళ్ళకి చెప్పండి ఏదో ఒక రీజన్, కానీ వచ్చిన వాళ్ళతో పని చేయండి. రాని వాళ్ళు, సాకులు చెప్పే వాళ్ళు, వాళ్ళు జీవితంలో సీరియస్ లేరు కాబట్టి వాళ్ళను పక్కన పెడదాం ఆరు నెలలు, తర్వాత వాళ్ళతో పని చేద్దాం. వచ్చిన వాళ్ళతో పని చేద్దాం. వాళ్ళకు తొందరగా డబ్బులు ఇప్పించడంలో, వాళ్ళకి లైఫ్లో ఫ్రీడమ్ ఇప్పించడంలో హెల్ప్ చేద్దాం. Thank you, wish wealth.